Hello happy people, welcome back to my YouTube channel. అయితే ఇప్పుడు నేను కట్టుకున్న శారీ వచ్చేసి జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. ఈ శారీ వచ్చేసి చాలా గ్రాండ్ గా ఉంది. సో ఈ శారీ మీకు కావాలనుకుంటే దీని గురించి డీటెయిల్ గా నేను ఒక వీడియో తీసి పెట్టాను. ముందున్న ప్రీవియస్ వీడియోలో పార్ట్ ఫోర్ శారీ ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. సో శారీ వచ్చేసి ఇదేనండి. ఇప్పుడు మనకి మంచి ట్రెండింగ్ గా ఉంది మీషోలో కానీ ఇన్స్టాలో కానీ. సో ఈ శారీ వచ్చేసి మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలర్స్ తో అయితే అవైలబుల్ గా అయితే ఉందండి. సో శారీ ఎలా ఉందో చూద్దాము. సో మనకి ఈ శారీ వచ్చేసి కాటన్ లెనిన్ లో అయితే వచ్చేస్తుందండి. బాగా మంచి ఫ్యాబ్రిక్ అండి, చాలా స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇప్పుడు శారీ ఎలా ఉందో చూద్దాము. సో శారీ మనకి పళ్ళు పాటు నుంచి చూద్దామండి. పళ్ళు చూసారా ఎంత బాగా ఇచ్చారో, చాలా గ్రాండ్ గా ఇచ్చారండి. డిఫరెంట్ కలర్స్ తో మనకి మొత్తం శారీ అంతా మల్టీ కలర్స్ తో అయితే వచ్చేసిందండి శారీ. సో మనకి పళ్ళు పాటలో ఈ విధంగా డిజైన్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు, ఇట్లా ఫిష్ అట్లాగా చూసారా, డిజైన్ ప్యాటర్న్ చాలా బాగుంది. సో మనకి కింద పైన వచ్చేసి ఈ విధంగా వైట్ అండ్ బ్లాక్ లో అయితే బార్డర్ అయితే హైలైట్ గా ఇచ్చారండి. సో శారీ వచ్చేసి మనకి ఈ విధంగా అన్ని అనిమల్స్ తో అనిమల్ థీమ్ తో అయితే ఇచ్చేశారు. ఒకసారి లుక్ వైజ్ కూడా చూడండి, చాలా బాగుంది. సో మనకైతే ఇప్పుడు ఫ్యాబ్రిక్ వచ్చేసి నేను కాటన్ అయితే వచ్చేస్తుంది. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్, మంచి స్మూత్ ఉంది. సో దీంట్లో మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి ఇప్పుడు ఇన్స్టాలో కూడా చాలా మంది చూపించారండి. ఇది ప్రైస్ వచ్చేసి నాకు సిక్స్ థర్టీ రూపీస్ అయితే పడింది. ఇదైతే నేను హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తానండి. ప్రైస్ కి మనకి ఈ క్వాలిటీ అయితే చాలా వర్తబుల్ అని చెప్తాను. సో మొత్తం మనకి ఈ విధంగా మల్టీ కలర్స్ తో అయితే శారీ మనకి మొత్తం వచ్చేసింది. సో ఇప్పుడు మనం శారీ లెంత్ కూడా చాలా పెద్దగా ఇచ్చారండి. సో కొంచెం పెద్దవాళ్ళు కానీ టీనేజ్ వాళ్ళు ఎవరికైనా కానీ హ్యాపీగా అయితే మంచిగా ప్లేటింగ్స్ కానీ అన్ని నీట్గా వచ్చేస్తాయి ఈ శారీలో. సో బ్లౌజ్ పీస్ చూద్దాము. బ్లౌజ్ అయితే మనకి ఈ విధంగా రెడ్ అండ్ వైట్ లో అయితే ఇచ్చేసారు. సో మనకి ఫ్యాబ్రిక్ కూడా ఇది మంచి వన్ మీటర్ దాకా బ్లౌజ్ అయితే ఇచ్చారండి. సో కింద పైన బార్డర్ మనకి ఈ విధంగా డిఫరెంట్ లో ఇచ్చేసారు. సో దీంట్లో అయితే మీకు కావాలనుకుంటే దీని కోడ్ అనేది మీకు పక్కన పెడతాను. ఇలాంటి ప్రోడక్ట్స్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.